హాయ్ అండి, ఒక విషయం చెప్తాను. కొంతమంది ఎలా ఉంటారంటే డబ్బులు పెడితే వచ్చిన దానికే విలువిస్తారండి, డబ్బులు పెట్టకుండా వచ్చేదానికి విలువ ఇయ్యరు అస్సలే. కానీ డబ్బులు పెట్టకుండా వచ్చేది కూడా చాలా విలువైంది ఉంటుంది. ఒక్కసారి గమనించండి. ఏంటంటే ఒక కొంతమంది బోకర్స్ బయట ఉంటారు, జాబులు పెట్టిస్తాను. అలాంటి వాడు బోకర్ తగిలి మీ అబ్బాయికి జాబ్ పెట్టిస్తా పలానా కరెంట్ ఆఫీస్లో, అక్కడ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో అని చెప్పంగానే మనం ఆశతోటి పిల్లగానికి గవర్నమెంట్ జాబ్ వస్తుంది, జీవితాంతం సంతోషంగా బతుకుతాడు అనుకొని ఆడ ఏడ ఆడ ఏడ తెచ్చి ఒక ఐదు ఆరు లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. వాడు ఎప్పుడు అడుగుతాడా ఇద్దామా, ఎప్పుడు అడుగుతాడా ఇద్దామా అని ఇద్దామా అని వాడు తీసుకుంటాడు. నెల అయిద్ది, రెండు నెలలు అయితే, మూడు నెలలు అయితే, సంవత్సరాలు గడుస్తాయి. ఆ డబ్బులు మనకు రావు, ఆ జాబు రాదు. అలా ఇచ్చి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాతో సహా. కానీ డబ్బులు పెట్టకుండా మేము విలువైన సమయాన్ని ఒక్క నాలుగు గంటలు మాకు కేటాయించి మేము చెప్పే బిజినెస్ చేస్తే మీకు ఆరు నెలల్లో లక్ష రూపాయలు వచ్చే బాధ్యత నాది అని చెప్తే ఒక్కరు నమ్మరండి, ఒక్కరు నమ్మరు. గ్యారంటీగా నాదే, లక్ష రూపాయలు సంపాదించే బాధ్యత మీకు ఇప్పించే బాధ్యత నాది. కానీ మేము చెప్పినట్టు వినాలి. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను, వేరే వాళ్ళు తీసుకుంటున్నారు, మీరు కూడా తీసుకోవాలి.